People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎస్బీఐ చైర్మన్గా తెలుగు వ్యక్తి సిఫార్సు కావడం గర్వకారణం: పవన్‌కల్యాణ్. జెండర్ గ్యాప్ ఇండెక్స్లో రెండు స్థానాలు దిగజారిన భారత్. సిమ్ కార్డ్ రీప్లేస్‌మెంట్‌కు కొత్త రూల్స్ రేపటి నుంచి అమల్లోకి: ట్రాయ్. ఆర్మీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన జనరల్ ఉపేంద్ర ద్వివేది. దేశీయ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూతన చైర్మన్గా చల్లా శ్రీనివాసులు శెట్టి పేరు సిఫార్సు కావడం గర్వకారణమని A P deputy C M Pawan Kalyan అన్నారు. ఈ సందర్భంగా చల్లాకు అభినందనలు తెలిపారు. ఆయన నేతృత్వంలో ఎస్బీఐ మరిన్ని మైలురాళ్లు అందుకోవాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఎస్బీఐ సీనియర్ మేనేజింగ్ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్న సీఎస్ శెట్టిని ఎస్బీఐ చైర్మన్గా ఆర్థిక సేవల సంస్థల బ్యూరో సిఫార్సు చేసింది. ప్రస్తుతం చైర్మన్గా విధులు నిర్వహిస్తున్న దినేష్ కుమార్ ఖారా ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఎనిమిదిన పదవి విరమణ చేయబోతున్నారు. ఆయన స్థానంలో నూతన వ్యక్తిని నియమించడానికి ఎఫ్ఎస్ఐబి పలువురు సీనియర్ ఉన్నతాధికారులను శనివారం ఇంటర్వ్యూ చేసింది. వీరిలో శెట్టి కూడా ఒకరు. బ్యాంకులో వారి పనితీరు, అనుభవం, ప్రస్తుత పరిమితులను దృష్టిలో పెట్టుకుని చల్లా శ్రీనివాసులు శెట్టిని ఎస్బీఐ చైర్మన్ పదవికి సిఫార్సు చేసినట్లు ఎఫ్ఎస్ఐబి ఒక ప్రకటనలో వెల్లడించింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన Appointment Committee of the Cabinet Committee సమావేశమై ఎఫ్ఎస్ఐబి సూచించిన వ్యక్తిపై తుది నిర్ణయం తీసుకోనుంది. జనవరి రెండు వేల ఇరవైలో బ్యాంక్ ఎండీగా నియమితులైన శెట్టి ప్రస్తుతం international banking, global markets and technology వర్టికల్స్లో విధులు నిర్వహిస్తున్నారు. గడిచిన ఆర్థిక సంవత్సరానికి గాను శెట్టి బేసిక్ వేతనం కింద ఇరవై ఆరు పాయింట్ మూడు లక్షల రూపాయలు, డీఏ కింద మరో తొమ్మిది పాయింట్ ఏడు లక్షలు అందుకున్నారు. గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పలు ఫోర్స్ కమిటీలకు ఆయన సారథ్యం వహించారు. బయలాజికల్ చైన్ సరిపోతే పర్యావరణానికి మేలుకు జరుగుతుంది. ఆడ మగ సమానంగా ఉంటేనే సమాజం, దేశానికి, ప్రపంచానికి పట్టం కట్టినట్లు. కానీ మగపిల్లలపై వ్యామోహంతో సహా వివిధ కారణాల వల్ల ప్రపంచ సమాజంలో ఆడ మగ సంఖ్యలో భారీ వ్యత్యాసం ఉంది.
స్త్రీ పురుషుల మధ్య లింగ నిష్పత్తిలో ఎంత అంతరం ఉంది, ప్రపంచంలో ఏ దేశం స్థానం ఏంటి అనే విషయాలపై గ్లోబల్ జెండర్ ఇండెక్స్ తన నివేదికను విడుదల చేసింది. World Economic Forum Global Gender Gap Index ప్రకారం గ్లోబల్ జెండర్ గ్యాప్ లిస్టులో భారతదేశం నూట ఇరవై తొమ్మిదవ స్థానంలో ఉంది. అదేవిధంగా దక్షిణాసియా దేశాల్లో బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక, భూటాన్ తర్వాత భారత్ ఐదవ స్థానంలో ఉంది. పాకిస్తాన్ చివరి స్థానంలో ఉంది. మొత్తం నూట నలభై ఆరు దేశాలలో ఆఫ్రికన్ దేశం సూడాన్ చివరి స్థానంలో ఉండగా పాకిస్తాన్ దానికంటే ముందు నూట నలభై ఐదవ స్థానంలో ఉంది. బంగ్లాదేశ్, సూడాన్, ఇరాన్, పాకిస్తాన్, మొరాకోలతో పాటు భారతదేశం కూడా అత్యల్ప స్థాయి ఆర్థిక సమానత్వం కలిగిన ఆర్థిక వ్యవస్థలలో ఒకటి. ఎందుకంటే ఈ దేశాలన్నింటికీ లింగ సమానత్వం అంచనా ఆర్జించిన ఆదాయంలో ముప్పై శాతం కంటే తక్కువ. కానీ సెకండరీ విద్యలో నమోదు పరంగా భారతదేశం అద్భుతమైన లింగ సమానతను కలిగి ఉంది. అదేవిధంగా మహిళల రాజకీయ సాధికారత విషయంలో భారత్ ప్రపంచంలో అరవై ఐదవ స్థానంలో ఉంది. మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ నిబంధనలకు చేసిన సవరణలు జులై ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. సిమ్ స్వాప్, రీప్లేస్మెంట్లలో మోసాలను అరికట్టేందుకు ఈ సవరణలు చేసినట్లు Telecom Regulatory Authority of India తెలిపింది. ట్రాయ్ తెలిపిన వివరాల ప్రకారం సిమ్ స్వాప్ లేదా రీప్లేస్మెంట్ అంటే ప్రస్తుత సబ్స్క్రైబర్ తాను పోగొట్టుకున్న లేదా పనిచేయని సిమ్ కార్డుకు బదులుగా కొత్త సిమ్ కార్డును తీసుకునే ప్రక్రియ. యూజర్లు దేశంలోని ఒక యాక్సెస్ ప్రొవైడర్ నుంచి మరొక యాక్సెస్ ప్రొవైడర్కి మారినప్పటికీ తమ మొబైల్ నెంబర్ను యథాతథంగా కొనసాగించుకోవడానికి మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ అవకాశం కల్పిస్తుంది. కొత్త నిబంధనల ప్రకారం ఈ సదుపాయాన్ని కూడా యూజర్లు పొందవచ్చు. మొబైల్ నెంబర్ సిమ్ స్వాప్ లేదా రీప్లేస్మెంట్ తేదీ తర్వాత ఏడు రోజులు పూర్తి కాకుండా యూనిక్ పోర్టింగ్ కోడ్ కోసం రిక్వెస్ట్ చేస్తే ఆ రిక్వెస్ట్ను తిరస్కరించాలని తాజా నిబంధనలు చెప్తున్నాయి. ఈ గడువు గతంలో పది రోజులు ఉండేది. ఈ పది రోజుల వ్యవధి సరైందేనని కొందరు చెప్పారని, మరికొందరు మాత్రం దీనివలన అర్జెంటు పోర్టింగ్ అవసరమైన సమయాల్లో సబ్స్క్రైబర్లకు అసౌకర్యంగా ఉంటుందని, దీనిని రెండు లేదా నాలుగు రోజులకు కుదిస్తే సహేతుకంగా ఉంటుందని చెప్పారని ట్రాయ్ తెలిపింది. అందుకే దీనిని ఏడు రోజులకు తగ్గించినట్లు వివరించింది. ఇండియన్ ఆర్మీ చీఫ్గా జనరల్ ఉపేంద్ర ద్వివేది బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల ఇరవై రెండు మే నుంచి ఆర్మీ చీఫ్గా ఉన్న జనరల్ మనోజ్ పాండే పదవీ విరమణ చేయడంతో ఆయన స్థానాన్ని భర్తీ చేశారు. జనరల్ ఉపేంద్ర ద్వివేది దీనికి ముందు ఆర్మీ స్టాఫ్ వైస్ చీఫ్గా ఉన్నారు. పరమ విశిష్ట సేవా పథకం, అతి విశిష్ట సేవా పథకం, మూడు General Officer Commanding Incharge Commendation కార్డులను ఆయన అందుకున్నారు.
కాగా మధ్యప్రదేశ్కు చెందిన ఉపేంద్ర ద్వివేది సైనిక స్కూల్ రేవాలో చదివారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరిలో నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్లో జమ్మూ కాశ్మీర్ రైఫిల్స్ పద్దెనిమిదవ బెటాలియన్లో నియమితులయ్యారు. ఆ తర్వాత కశ్మీర్ లోయ, రాజస్థాన్ ఎడారులలో ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాల బెటాలియన్కు నేతృత్వం వహించారు. మరోవైపు Inspector General Assam Rifles, Assam Rifles sector కమాండర్గా తీవ్రవాద వ్యతిరేక కార్యకలాపాలలో ఉపేంద్ర ద్వివేది విశేష సేవలను అందించారు. ఈశాన్య ప్రాంత కమాండర్లతో పాటు ఇండో మయన్మార్ సరిహద్దు నిర్వహణ బాధ్యతలు వహించారు. ఆ తర్వాత రైజింగ్ స్టార్ కార్ప్స్ ను కమాండ్ చేశారు. రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు సవాళ్లతో కూడిన వెస్ట్రన్ ఫ్రంట్ నార్థర్న్ ఆర్మీకి నేతృత్వం వహించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.